చలో వరంగల్ సభ పోస్టరు ఆవిష్కరించారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం రోజున ఒంటి గంట పదిహేను నిమిషాల సమయంలో భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న చలో వరంగల్ పోస్టర్ను ఆవిష్కరించారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగబోయే వరంగల్ సభను విజయవంతం చేయాలంటూ పోస్టర్ ఆవిష్కరించి ప్రకటించారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్, మాజీ ఎంపీపీ బండారి స్రవంతి శ్రీనివాస్, పెద్దపల్లి మున్సిపల్ కౌన్సిలర్లు పలువురు పాల్గొన్నారు.
ఎలకతుర్తి గ్రామంలో నిర్వహించబడుతుంది ఏప్రిల్ ఇరవై ఇరవై ఏడవ తేదీన. ఆ సభకు తరలి వెళ్ళటం గాను గ్రామ గ్రామాన ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈ పోస్టర్స్ ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ఈ పోస్టర్స్ అన్నీ కూడా ప్రతి గ్రామంలో ప్రజలకు తెలిసే విధంగా వీటిని అంటించడం జరుగుతుంది. అట్లాగే గ్రామ గ్రామాన మరి వారికి వాల్ రైటింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఈ విషయంలో అన్ని గ్రామాల్లో ఇవన్నీ కూడా పూర్తయినాయి. ప్రజలు మరి ఇవన్నిటిని చూసిన తర్వాత తప్పకుండా తెలంగాణ బిడ్డలుగా ఈ సభకు తప్పకుండా వెళ్ళాలి, సభను విజయవంతం చేయాలి, మళ్ళీ మేము కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ చెప్పే మాటల ఉద్దేశంతో ఇప్పటికే మరి ప్రతి గ్రామం నుంచి వందల మందిగా సిద్ధమవుతూ ఉన్నారు. వారందరూ కూడా సభకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సభకు తరలి వెళ్ళటానికి గాను ప్రతి గ్రామం నుండి మరి బస్సులు, తర్వాత అట్లాగే ప్రైవేట్ బస్సులు, ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులతో పాటు మరి నా ఫోర్ వీలర్స్ ట్యాక్సీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్లు కూడా మన కార్యకర్తలు, నాయకులందరూ కూడా కార్లలో వచ్చడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీరందరూ కూడా ఉదయం పదకొండు గంటలకు బయలుదేరి మరి జమ్మికుంట మీదుగా మరి జమ్మికుంట మీదుగా హుజూరాబాద్ మీదుగా ఆ సభకు వెళ్ళటానికి ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దపల్లి నియోజకవర్గం నుంచి దాదాపు అన్ని మండలాల ప్రజలు, కార్యకర్తలందరూ కూడా ఇదే క్రమంలో శ్రీరాంపూర్ లేదా గుంపుల, జమ్మికుంట, హుజురాబాద్ మీదుగా సభకు వెళ్ళి ఏర్పాటు చేయటం జరిగింది. ఎలకతుర్తి దగ్గర మరి ఇప్పటికే సభకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ సభకు ఏర్పాటు చేసినటువంటి మరి పార్కింగ్ ప్లేస్లో మరి వారందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాహనాలు నిలుపుకోవటానికి, ప్రజలు ఆ సభా ప్రాంగణానికి వెళ్ళటానికి అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అన్ని సౌకర్యాలు.